పంచపక్ష పరవాన్నులున్నా పక్కన పెట్టేస్తారు, ఇలాంటి ఒక్క పచ్చడి పక్కనుంటే అంత బాగుంటుంది ఈ ఇన్స్టెంట్ tomato pickle. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, 3 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు కూడా. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక హాఫ్ కేజీ టమాటాలని శుభ్రంగా కడిగి క్లాత్ తోటి నీట్గా తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఏదైనా ఒక గిన్నెతోటి కొలుచుకొని తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కప్ తోటి 3 కప్పుల వరకు టమాటా ముక్కలు అనేవి వచ్చాయి. సో ఈ 3 కప్పుల టమాటా ముక్కలకి పావు కప్పు వరకు చింతపండు యాడ్ చేస్తున్నాను. చింతపండు కూడా కొత్త చింతపండు తీసుకోవాలి. అందులో కూడా పీచు పిక్కలు ఏమీ లేకుండా శుభ్రం చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చింతపండు వెయిట్లో వచ్చేసి ఒక 50 గ్రామ్స్ వరకు ఉంటుంది. హాఫ్ కేజీ టమాటాలకి 50 గ్రామ్స్ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంతా కూడా ఇలా అడుగు మందంగా ఉన్న కడాయిలోకి వేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటాలన్నీ కూడా గుజ్జు గుజ్జుగా అయ్యేట్టు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలా గుజ్జు గుజ్జుగా మగ్గిన తర్వాత మూత తీసేసి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటాల్లో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా కూడా ఇంకిపోయి ఈ విధంగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటేనే పచ్చడి మనకి ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. నెక్స్ట్ దీన్ని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఈలోపు ఇందులోకి కావాల్సిన కారం, పసుపు, ఆవుపిండి, మెంతిపిండి వీటి గురించి చూద్దాం. ఇవి వచ్చేసి నేను సైలస్ కిచెన్ వెబ్సైట్ నుంచి తీసుకున్నా అండి. నార్మల్గా మనం పచ్చళ్ళ కంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కదా, బట్ అంత టైం లేని వాళ్ళకి అచ్చంగా మనం ఇంట్లో తయారు చేసుకున్న టేస్టే రావాలి అంటే ఈ ప్రోడక్ట్స్ ట్రై చేయండి. సైలస్ కిచెన్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను యూజ్ చేసిన తర్వాతే మీతో రివ్యూ షేర్ చేస్తున్నాను. మనం ఇంట్లో పచ్చళ్ళకి అప్పటికప్పుడు ఆవాలు, మెంతులు దోరగా వేయించి పొడి చేసుకుంటూ ఉంటాం కదా, అది ఎంత మంచి స్మెల్ అయితే వస్తుందో ఈ ప్రోడక్ట్స్ కూడా అంతే మంచి స్మెల్ వస్తున్నాయండి. ప్యాకెట్ కట్ చేయగానే చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. కారం కూడా చాలా బాగుంది. నేను ఇదివరకే 2 రకాల కారాలు యూజ్ చేశాను. ఇది డైలీ యూస్ కారం అనమాట. దీంతో పచ్చడి పెడుతున్నాను. ప్రీమియం కారం అయితే ఇంకా చాలా బాగుంటుంది పచ్చడికి. బట్ నేనైతే రెగ్యులర్ యూస్ కారంతో ట్రై చేద్దామని ట్రై చేశాను. ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం స్పైసీనెస్ అనేది ప్రీమియం కారంతో పోల్చుకుంటే తక్కువ ఉంది. ఎలాంటి ఫుడ్ కలర్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా చాలా న్యాచురల్గా తయారు చేస్తున్నారు. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి. ఆవపిండి, మెంతిపిండి లాంటివి అయితే స్టార్టింగ్ ప్రైస్ జస్ట్ 20 రూపీస్ నుంచే ఉన్నాయి. సో మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో వాళ్ళ వెబ్సైట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. అక్కడి నుంచి అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తర్వాత ఈ టమాటా చింతపండు పేస్ట్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే టమాటాలని చింతపండుని కొలుచుకున్న అదే కప్ తోటి హాఫ్ కప్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఇదే కప్ తోటి ఒక పావు కప్ కన్నా కొంచెం ఎక్కువగా కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ అంతా ఆవుపిండి, ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి, ఒక పావు కప్పు వరకు వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి.
పచ్చడి కన్సిస్టెన్సీ చూడండి, అచ్చు మనం ఎండకి ఎండపెట్టిన టమాటాలతో పట్టిన పచ్చడిలాగే ఉంటుంది. ఈ విధంగా ఉంటేనే పచ్చడి మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అంటే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, జారుగా పల్చగా ఉండకూడదు పచ్చడి, ఈ విధంగా గట్టిగా ఉండాలి. టమాటాల్లో ఉండే వాటర్ క్వాంటిటీ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నారనుకోండి, పచ్చడి గ్రైండ్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. నెక్స్ట్ దీనికి పోపు పెట్టుకోవడం కోసం మనం టమాటాలను కొలుచుకున్న అదే కప్ తోటి 3/4 కప్పు వరకు నూనె తీసుకోవాలి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మీకు పల్లి నూనె అవైలబుల్ ఉన్నట్లయితే దాంతో పోపు పెట్టుకోండి, పచ్చడి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. నూనె కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర కలిపి తీసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా కరకరలాడేట్టు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత 4-5 ఎండుమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా తుంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెమ్మల్ని కూడా కొంచెం దంచి వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి అంతా కూడా ఇందులో వేసి ఉడికించుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే నిల్వ పచ్చళ్ళు అయితే పోపు పూర్తిగా చల్లని తర్వాత పచ్చడి కలుపుకుంటాం కదా, కానీ ఇది రెడీమేడ్ పచ్చడి కాబట్టి పచ్చడిలో కొంచెం పచ్చితనం అనేది ఉంటుంది కదా, సో అది పోవటం కోసం ఆయిల్లో పచ్చడిని ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల 2 బెనిఫిట్స్ ఉంటాయండి. పచ్చడి పచ్చివాసన రాదు, ప్లస్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనం తీసుకున్న ఆయిల్ క్వాంటిటీ కూడా ఫస్ట్ ఎక్కువగా అనిపించి ఉంటుంది కదా మీకు, బట్ ఇప్పుడు చూడండి పచ్చడి అందులో ఉడికిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చక్కగా 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత తేమ అనేది తగలకుండా ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసాలు కనుక స్టోర్ చేసుకున్నారంటే మీకు ఈజీగా 2-3 మంత్స్ వరకు కూడా ఈ పచ్చడి ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి 6 మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.